జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ఇరవై తొమ్మిది పద్మవ్యూహంలో యుద్ధం గురించి చెప్పుకుంటున్నాం. ధర్మాలు ఇక్కడ కోకొలలుగా ఉల్లంఘన జరిగాయి. పద్మవ్యూహంలోనికి పాండవులు నలుగురు, ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు మరియు వారితో వచ్చేటువంటి పాండవ సహాయ రాజులు అందరూ కూడా పద్మవ్యూహంలోనికి వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు సైంధవుడు. ఎలా అడ్డుకుంటున్నాడు? ఆ విషయం అనుమానం వచ్చింది మహారాజుకి. సంజయ, అంతటి మహావీరుడు భీముడిని కూడా అడ్డుకున్నాడా నా అల్లుడు? ఎలా ఇది సాధ్యపడింది? అంతటి గొప్పవీరుడా నా అల్లుడు? చెప్పు చెప్పు అంటున్నాడు సంజయుడిని మహారాజు. అవును మహారాజా, మీ అల్లుడు సమరథుడు, కానీ ధర్మరాజు, భీముడు, సాత్యకి ఇలాంటి వారందరూ కూడా అతిరథులు. వారిని సాధారణంగా అయితే నీ అల్లుడు ఆపనే ఆపలేడు, ఇది వాస్తవమే. కానీ మహారాజా, అంతటి గొప్ప అతిరథులను కూడా పద్మవ్యూహంలోనికి వెళ్ళ వెళ్ళడానికి వెళ్లకుండా ఆపగలిగిన శక్తిని అల్లుడికి ఎలా వచ్చిందంటే అతడికి శివుని యొక్క వరం ఉన్నది. ఆ వరం వల్ల అతడు వారందరినీ ఆ ఒక్కరోజు ఆపగలుగుతున్నాడు. సంజయ, నా అల్లుడికి శివుని వరం ఉన్నదా? అది ఏమిటి నాకు చెప్పు చెప్పు అంటాడు మహారాజు. చెప్తున్నాడు సంజయుడు. మహారాజా, నీ అల్లుడు సైంధవుడు స్వతహాగా దుర్మార్గుడు, ధర్మం తెలియనివాడు. నీ పుత్రిక దుస్సల అతనికి భార్యగా ఉండగానే అతడు వేరే కన్యను వివాహం చేసుకోవాలని అడవి గుండా ప్రయాణం చేస్తున్నాడు. ఆ సమయంలో అడవిలో ఒక కుటీరం ఒక కుటీరం ముందు ఇంటి పనులు చేసుకుంటూ కనిపిస్తున్నటువంటి నీ తమ్ముని కోడలు ద్రౌపదిని చూసి నీ అల్లుడు మోహించాడు. ఇతడికి వావి వరుస తెలియదు కదా, అందుకని ఆమెను చూసి, ఆమె సౌందర్యాన్ని చూసి మోజుపడి మోహించాడు. వెంటనే అతడు వెళ్ళి ఆ ద్రౌపదిని చేరి తన కోరిక తీర్చమని ఆమెను బతిమలాడాడు. ఆమె కోపం వచ్చింది, చీత్కరించింది. తన ఇంటి ఆడపడుచు భర్త గనుక అతడిని క్షమించి ఊరుకున్నది ఆ ద్రౌపదీమాత. సమయం కోసం ఎదురు చూస్తున్న నీ అల్లుడు ఆ ద్రౌపది యొక్క పతులు ఐదుగురు అడవిలోకి ఆహారం కోసం వేటకై వెళ్ళగా ఆ సమయాన్ని చూసి ఆ ద్రౌపదిని బలాత్కారంగా చేతులు కాళ్ళు కట్టి తన రథంపై ఎక్కించుకొని వెళ్ళిపోతున్నాడు సైంధవుడు. ఈ అన్యాయాన్ని చూసిన ధౌమ్య మహర్షి ఈ విషయాన్ని పాండవులకు చేరవేశాడు. విషయం తెలుసుకున్న పాండవులలో అర్జునుడు, భీముడు వెళ్ళి ఆ సైంధవుడిని చితగ్గొట్టి ద్రౌపదిని విడిపించుకొచ్చారు. ఆ సమయంలో భీముడు నీ అల్లుడిని చంపేద్దామని ప్రయత్నించాడు. అయితే ధర్మరాజు ధర్మంగా ఆలోచించి, సోదరా భీమా, అతడిని చంపవద్దు. అతడు మన ఇంటి అల్లుడు, మన సోదరి దుస్సలకు భర్త. అతడిని చంపినా మన చెల్లెలు వివా విధవ కాగలదు. వద్దు వద్దు, సంహరింపకము అని వారించాడు ధర్మరాజు. అయినా కోపం వీడలేదు భీముడు. అంటున్నాడు ధర్మరాజు, సోదర, తప్పు చేసినది ఈ సైంధవుడు. ఇతనికి భార్య మన సోదరి దుస్సల. ఆమె ఏం పాపం చేసింది? ఎందుకు ఆమె వైవిధ్యం పొందాలి? ఆమె వైవిధ్యం పొందితే ఆ వైదవ్యం వల్ల ఆమె కుషించిపోతుంది. అది మనకు బాధ కాదా? అకారణంగా లేదా సకారంగా అయినా సరే దుస్సల విధవ కాకూడదు, ఆమె వైధవ్యం పొందకూడదు, ఇతడిని విడిచిపెట్టండి అని ధర్మరాజు చెప్పాడు. అప్పటికీ కోపము తగ్గని ఆ భీమసేనుడు ఆ సైంధవుడిని పట్టుకొని జుత్తు మీసములు కత్తిరించి పిండి చుక్కలు పెట్టి పలు విధాలుగా అవమానపరిచి విడిచిపెట్టాడు. నీ అల్లుడు అంతటి ఘోర పరాభవాన్ని జీర్ణించుకోలేక హిమాలయాలకు పోయి కొన్ని నెలల పాటు శివుని కొరకు ఘోరంగా తపస్సు చేశాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చుకొని ప్రత్యక్షం పొందాడు. ప్రత్యక్షమైనటువంటి శివమహాదేవుణ్ణి చూసి నీ అల్లుడు ఒక కోరిక కోరాడు. మహాదేవ, నేను పాండవులను ఒక్కరోజైనా అందరినీ జయించాలి, అంతటి శక్తి వరం కలగా వరం నాకు ఇవ్వు అని అడిగాడు. నీ అల్లుడి కోరిక వినటువంటి పరమశివుడు, నీ కోరిక ధర్మబద్ధమైనది కాదు, నేను అర్జునుడిని నువ్వు జయిస్తావని నేను మాట ఇవ్వలేను. అర్జునుడు మినహా నలుగురు పాండవులను నీవు ఒకరోజు యుద్ధంలో నియంత్రించగలవు, వారిని ఆపగలవు, వారిని జయించగలవు. అట్టి వరం నీకు ఇస్తాను. అర్జునుడిని మాత్రం నువ్వు జయించలేవు, ఆ వరం నేను నీకు ఇవ్వలేను అని చెప్పాడు పరమశివుడు.
చేసేది లేక నీ అల్లుడు శివుడు ఇచ్చినటువంటి ఆ వరం తీసుకొని పాండవులను ఈరోజు అర్జునుడు మినహా నలుగురిని అడ్డగించి యుద్ధంలో కురుక్షేత్రంలో గల పద్మవ్యూహంలోనికి వారిని వెళ్లకుండా అడ్డుకున్నాడు. అదే శక్తి నీ అల్లుడికి. అంతకుమించి అతనికి స్వతహాగా ఉన్న శక్తి మాత్రం కాదు. మహారాజా, దుర్మార్గులకు కూడా ఒక్కొక్కసారి దేవుడు అనుకూలంగా చూస్తాడు కదా. అది కారణం ఏమై ఉంటుందో ఆ దేవుడికి తెలుసు. ఈనాడు ఇలా పాండవులను అడ్డగించి ఆ అభిమన్యుడి యుద్ధానికి వారి సహకారం లేకుండా చేసినందుకు అతనికి ఏం ఫలితం వస్తుందో చూడాలి మరి. ఎందుకంటే అధర్మములో నీ కొడుకులకు తీసిపోడు కదా నీ అల్లుడు. నీ కొడుకుల్లాగే నీ అల్లుడు కూడా అధర్మపరుడు. కనుక ఆ ఇచ్చిన శివవరంతో ఈనాడు ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులను, ఇతర పాండవ పక్ష మహారాజులను అందరినీ కూడా కురుక్షేత్రంలో గల పద్మవ్యూహంలోనికి వెళ్ళి అభిమన్యుడికి సహాయం చేయడానికి వీలు లేకుండా చేశాడు, అడ్డుకున్నాడు. దానికి ఫలితం కూడా ఏదో దేవుడు ఇచ్చి ఉంటాడు కదా, అది కూడా మనం చూద్దాం మహారాజా. అధర్మం ఎప్పుడు ఎన్నాలో కొనసాగదు కదా అంటూ మహారాజు చెప్పాడు సంజయుడు. సంజయ, ఇలా నా అల్లుడు శివుని వల్ల వరం పొంది ఉన్నాడా, అందువల్ల ఈరోజు పాండవులలో ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులను, ఇతర పాండవ రాజులను అందరినీ ఆపగలిగాడన్నమాట. అంతే లే లేకుంటే భీమసేనుడు, సాత్యకి లాంటి మహావీరులను నా అల్లుడు ఆపగలడా ఏమిటి అనుకున్నాడు మహారాజు. జై శ్రీమన్నారాయణ.